ప్రేమ ఆప్యాయతతోని అభిమానంతో పిలిచినటువంటి సాగర్జీ అని పిలుచుకుంటుంటే పిలుచుకునే మా సాగర్జీ రచించినటువంటి ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషం ఎందుకంటే ఈరోజు స్వామి వివేకానంద జయంతి జాతీయ యువజన దినోత్సవం అందుకే స్వామి వివేకానంద యొక్క ఆశయాలను ఆలోచనను పుణిపుచ్చుకున్న వ్యక్తి కాబట్టే మా విద్యాసరం నిత్య యువకునిలాగా ఇప్పుడు చూసిన పదహారు ఏళ్ళ యువకులాగా ఉంటాడు నాకు ఒక కమ్యూనిస్టు కుటుంబంలో పుట్టినటువంటి ఒక స్వయం సేవకుడు ఒక కాషాయవాది ఎందుకంటే మొదటి నుంచి కూడా విద్యార్థి పరిషత్ కార్యకర్తగా అనేక విద్యార్థి ఉద్యమాలు నిర్వహించి ఆ రోజు విద్యార్థి పరిషత్ కార్యకర్తతో పాటు యువమోర్చా భారతీయ జనతా పార్టీలో అనేక బాధ్యతలు నిర్వహిస్తూ నక్సలైట్లు దాడి చేసినప్పుడు కూడా చంపుతామని బెదిరించినప్పుడు కూడా దాడులు చేసినప్పుడు కూడా బతుకుతామా చస్తామా తెలియని పరిస్థితుల్లో కూడా ఏ రోజు కూడా నమ్మిన సిద్ధాంతాన్ని విడవకుండా నిత్యం ఒక జాతీయ వాదంతో పార్టీ ప్రతిష్ట కోసం పాటుపడే వ్యక్తి శ్రీ సిహెచ్ విద్యాసరవ్ గారు భారతీయ జనతా పార్టీ ఉమ్మడి జిల్లా ఉమ్మడి రాష్ట్రానికి అధ్యక్షునిగా కరీంనగర్ పార్లమెంటుకు రెండుసార్లు ఎంపీగా ఉండి నేను ప్రస్తుతం నిర్వహిస్తున్నటువంటి హోంశాఖ సహమతుల బాధ్యతలు నిర్వహిస్తున్న వ్యక్తి విద్యాసావు గారు ముఖ్యంగా ఇక చాలామంది మాట్లాడేది ఉంది కాబట్టి ఒక రెండు మూడు విషయాలు చెప్పి ముగిస్తాను నేను భారతీయ జనతా పార్టీలో ఈ తెలంగాణ నినాదాన్ని ఈ తెలంగాణ వాదాన్ని తీసుకోవడానికి గొప్ప వ్యక్తి విద్యాసావు గారు తెలంగాణ ఉద్యమం ఒకటి భారతీయ జనతా పార్టీ మొదట్నే ఒక ఓటు రెండు రాష్ట్రాలను తీర్మానం చేసిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమ తీవ్రత ఇంకా స్టార్ట్ కాకముందే నాకు చాలా గుర్తు నైంటీ ఎయిట్లో అనుకుంటా ఇక్కడ ఉన్న వైస్థాయి హోటల్ ముందు ఒక పెద్ద ఫ్లెక్స్ కట్టారు విద్యాసావు గారు తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందో తెలుసా అని క్వశ్చన్ మార్క్తో పెడితే చాలామంది హీలన చూసినారు తెలంగాణ స్వాతంత్ర్యం వచ్చింది దేశాన్ని స్వాతంత్రం వచ్చింది తెలంగాణ ప్రత్యేక దేశం అని చెప్పి చాలా సందర్భాలు అనేక రకాల వ్యంగ్యంగా మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు ఇవాళ కాబట్టి ఈరోజు సెవెంటీన్త్ సెప్టెంబర్ తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చిందంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ అని చెప్పి ఈరోజు చెప్పుకుంటున్నామంటే నిజంగా తెలంగాణ విమోచన దినోత్సవం అంటేనే విద్యాస్తారు గుర్తొస్తారు ఇలా ఏ రాజకీయ పార్టీ చేయని సందర్భంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పటివరకు కూడా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని చెప్పి నిరంతరం పోరాటం చేస్తూ అనేక మంది కారగతలు లాటి దెబ్బలు కాళ్ళు చేతులు విరిగినప్పుడు కూడా ఇక్కడ వెనుక వేయకుండా తెలంగాణ విమోచన దినోత్సవం అధికారికంగా జరపాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉద్యమం చేసిందో ఆ ఉద్యమానికి కర్త కర్మక్రియ శ్రీ విజయాసరావు గారు అద్వాణి గారి యొక్క నేతృత్వంలో వాజ్పేయి గారి యొక్క ప్రభుత్వంలో పనిచేసిన వ్యక్తి నాకు చాలా గుర్తు ఒకసారి కరీంనగర్లో అద్వాణి గారి బహిరంగ సభ ఉండే ఉదయం మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ మేము ఆ గెస్ట్ హౌస్ ఎవరు ఉదయం నాలుగు గంటలకు మేము హైదరాబాద్ కార్యకర్తలం కలిసి ఆ సర్కిల్ను సర్కిల్ చుట్టూ జెండాలు కడుతున్నాం బ్యానర్లు కడుతున్నాం విద్యా సరోవర్ హైదరాబాద్ వచ్చే రప్పటికే వస్తున్నారు కార్లో ఆ గెస్ట్ హౌస్ దగ్గర మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అక్కడ కారు ఆపి ఏం చేస్తున్నారు ఇంకా అని చెప్తారు ఫ్యా ఫ్లెక్స్లు కడుతున్నా బ్యానర్లు కడుతున్నాను సార్ అంటే ఇంకా పడుకోలేదా అన్నారు లేదు సార్ ఇంకా రెండు లేదు సార్ ఆ రెండు చౌరస్తాలు అలంకరణ చేసాక పడుకుంటాం సార్ పడుకునే టైం ఉండదు సార్ అంటే ఓ ఆశ్చర్యపోయి నువ్వు ఇంకో సర్కిల్ పూర్తి చేసేసరికి ఎంత టైం పడుతుంది అంటే సార్ మార్నింగ్ సెవెన్ అయితే సార్ అని అన్న సరే సెవెన్ ఓ క్లాక్ ఆ రెండు సర్కిల్ జెండాలు కట్టిన తర్వాత నువ్వు స్నానం చేసి వెంటనే గెస్ట్ హౌస్కి వచ్చినా గలవాలని చెప్పి అన్నారు ఉదయం గెస్ట్ హౌస్ పోయిన తర్వాత వాళ్ళ గెన్మను పిలిచి ఒక ఫ్లాస్కు ఒక టీకప్ ఒక బ్యాగు నా చేతికిచ్చి నువ్వు అద్వానీ గారి వెంట నువ్వే ఉండాలి నువ్వే వెంట ఉండాలి అద్వాని గారికి ఛాయ్ అంటే చాలా ఇష్టం గంట గంటకు ఛాయ్ తాగుతారు ఆ ఛాయ్ ఇవ్వాల్సిన బాధ్యత మీదే అని చెప్పి అక్కడనే ఉన్నటువంటి డాక్టర్ జగన్మారావు గారు ఇల్లు చూపెట్టే వారి ఇంటి నుంచి ఛాయ్ తీసుకురావాలి నువ్వు ఇవ్వాలని చెప్పి ఆ రోజు ఆ బాధ్యతను అప్పయనక ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక వంద ఛాయ్ ఇచ్చిన అద్వాని గారికి లాస్ట్కి చివరికి అద్వాని గారు పోయేటప్పుడు కూడా ఆ బుక్లో రాసినాన్ని చెప్తున్నారు విద్యాసావు రాసిన చెప్తున్నారు ఆ బుక్ అద్వాని గారు పోయేటప్పుడు కూడా ఇవాళ మొత్తం నాకు ఈ మీటింగ్లు ఈ సమావేశం అంతా చూసినాక నాకు ఛాయ బాగా నచ్చిందని చెప్పన్నారు కానీ అంత అదృష్ట అవకాశం కూడా ఒక లాంటి అందరికీ రామకృష్ణ రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు వారు కూడా అనేక సందర్భాల్లో అనేక ఉద్యమాలు వివరించి నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసిన మా ఇద్దరు అప్పుడు విద్యాసావు గారు మాకు రామకృష్ణారెడ్డి గారు మా భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇట్లా అనేక ఈ పుస్తకంలో కూడా ఇటువంటి మంచి మంచి అంశాలు మాలాంటి వ్యక్తులకు కానీ రాజకీయాలకు రావాలనుకున్నటువంటి నేటి వ్యక్తులకు కానీ స్ఫూర్తిదాయకమైన అంశాలు దీనిలో ఉంటాయని చెప్పి ఆశిస్తూ తప్పకుండా వీటిని ఆచరిస్తాం ఆచరణలో చూపడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ